Back to our channel Abhi Rishi wonder vlogs. ఈరోజు నేను మళ్ళీ వేరే బీచ్కి అయితే ఈ వీడియో మిమ్మల్ని తీసుకెళ్తున్నాను. పదండి వెళ్ళి చూద్దాం. కోట్స్ అన్ని వేసుకుని మేమైతే రెడీ అయిపోయాం.
హలో, స్టార్ట్ చేద్దామా? అన్ని మొదలెడదామా? ఇంకా మీకు బోల్డ్ ప్లేస్ అయితే చూపిస్తా. ఇదైతే మన సుభాష్ పార్క్. ఇది ఇదిగో మీరు బోల్డ్ సార్లు చూసుంటారు, కానీ మేము దాన్ని వీడియో తీసాం కానీ దాన్ని అప్లోడ్ చేయలే. మీకైతే అన్ని వీడియోస్ చూపిస్తూ ఉంటాం అనమాట ఫ్రెండ్స్. ఇంకైతే చూడండి బిల్డింగ్లు అవన్నీ చూపిస్తాం. సుభాష్ పార్క్ అంటే చాలా ఫేమస్ ప్లేస్ కేరళలో అదే. అందుకని అంతా బోల్డ్ కార్లు ఉన్నాయి అక్కడ, అందుకని అందరూ వెళ్తారు. ఇక్కడ చూడండి బిల్డింగ్లు అలా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూస్తున్నాను ఫ్రెండ్స్, నేను కూడా ఇటు ఫస్ట్ టైం వచ్చా. అప్పుడే మీకోసము వీడియో అప్లోడ్ చేసి అయితే పెడుతున్నాను. మీరు చూసి ఎంజాయ్ చేస్తారని, వచ్చిన తర్వాత మీరు కూడా వీడియో తీసి ఎంజాయ్ చేస్తారని అయితే నేను పెడుతున్నాను. ఇంకైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే బిల్డింగ్లు అయితే ఉన్నాయన్నమాట ఫ్రెండ్స్. ఇవి కూడా అమ్మ బాబా ఎప్పుడు చూడలేరంటున్నారు కదా, ఇవైతే అపార్ట్మెంట్స్ అన్నమాట ఫ్రెండ్స్. చాలా పెద్ద పెద్దగా ఉన్నది కదా ఫ్రెండ్స్. ఇక్కడ అవన్నీ కేరళలో పెద్ద పెద్దగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకైతే చూడండి వెళ్దాం. ఇక్కడైతే ఇదైతే కొచ్చి కేరళ మున్సిపల్ కార్పొరేషన్ అన్నమాట ఫ్రెండ్స్, కార్పొరేషన్ అన్నమాట. అమ్మ బాబు ఎన్ని బిల్డింగ్లు ఉన్నాయో ఫ్రెండ్స్. అమ్మో చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ అంత పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయో. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట ఫ్రెండ్స్ ఇవి. అమ్మ ఇవన్నీ అయితే అపార్ట్మెంట్స్ అనమాట ఫ్రెండ్స్. నాకు అప్పుడు డౌట్ కొట్టింది ఫ్రెండ్స్, ఇక్కడ అయితే అది అపార్ట్మెంట్సా బిల్డింగ్సా అని. అమ్మ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మేమైతే బ్రిడ్జ్కి అయితే వచ్చాము. ఇదైతే బోట్ అనమాట ఫ్రెండ్స్. కలర్స్ కలర్స్ గా ఉంది కదా, హౌస్ బోట్ అనమాట అది. రోడ్డు ఇది రింగ్ రోడ్. మీరు అక్కడైతే రింగ్ వేయకుండా స్ట్రైట్ గా వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే మేము ఇంకో బ్రిడ్జ్కి అయితే వచ్చాము. చాలా స్పీడ్ గా నడుపుతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ మేమైతే ఇన్ని రోజులు చాలా కష్టపడి చదివాం ఫ్రెండ్స్. వారమంతా కష్టపడి చదివి ప్రయోజకుని అవుదామని చదువుకున్నాం ఫ్రెండ్స్. ఆ కథకి చాలా రోజులు చదివేసాం కదా, బోర్ కొట్టేస్తుందని మా మమ్మీ డాడీని అయితే ఒప్పించి ఎలాగైనా సరే బయటకు వెళ్దామని అయితే ఒక ప్లేస్ని అయితే నెత్తుకామన్నమాట ఫ్రెండ్స్. ఇంకైతే వెళ్దాం రండి ఫ్రెండ్స్. ఇదైతే ఒక బ్రిడ్జ్ అనమాట. ఆ బ్రిడ్జ్ మీద అయితే వెళ్తున్నాం అనమాట ఫ్రెండ్స్. ఇక్కడ అయితే రింగ్ రోడ్డు కాదు ఫ్రెండ్స్, ఇది అంటే ఇది టర్న్ రోడ్ అనమాట ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇక్కడ చూడండి, మీరు వీడియో చూసినా కానీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేయండి. మేమైతే దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్, ఆ బీచ్ దగ్గరికి అయితే. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే కొబ్బరి చెట్లు అనమాట. ఇంకో ఎన్ని కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇక్కడ చాలా సన్నగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అలానే చాలా బోల్డ్ కొబ్బరి చెట్లు ఉన్నాయి అన్నమాట ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అక్కడ చూసిన వాటర్ ఉన్నది ఫ్రెండ్స్. అసలు ప్రతి చోట వాటర్, చెట్లు, ముక్కలు అన్నీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ముందుకైతే వెళ్తున్నాము గ్రాడీగా.
ఇంకైతే ముందుకు పోతండి ఫ్రెండ్స్. వచ్చేసాం వచ్చేసాం బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాం. కానీ మేము ఇక్కడ బీచ్ దగ్గరికి రాలేదు, ఒక బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చాము. అదే ఫౌంటైన్ బ్రిడ్జ్ అనమాట, ఫ్లోటింగ్. డౌట్ కొట్టేస్తుంది, సరే చూద్దాంలే. ఇంకైతే ముందుకు వెళ్దాం పదండి ఫ్రెండ్స్. ఇక్కడ అయితే అడ్వెంచర్ పార్క్ అనమాట ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని అడ్వెంచర్లు చేయొచ్చు అనమాట ఫ్రెండ్స్. ఇక్కడ బోల్డలు ఉంటాయి అండ్ ఫ్రెండ్స్, యాక్టివిటీస్ అవన్నీ అయితే ఉంటాయి అన్నమాట ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇవే యాక్టివిటీస్ అనమాట. ఎన్ని యాక్టివిటీస్ ఉన్నాయో కదా ఫ్రెండ్స్. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకునేవన్నీ ఉన్నాయి. ఇంకైతే చూపిస్తాం పదండి ఫ్రెండ్స్. రైట్ సైడ్ ఏమో పార్క్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఏమో బీచ్ ఉంటుంది. మేమైతే బండ్లని ఇక్కడ పార్క్ చేసేసి మూడు ఫ్యామిలీస్ అయితే ఇక్కడ వచ్చామన్నమాట ఫ్రెండ్స్. మా అన్న చూడండి ఫ్రెండ్స్, కోతలాగా ఎలా ఎక్కుతున్నాడో. ఇక్కడికైతే వచ్చి కోతలాగా ఎక్కుతున్నాడు అనమాట ఫ్రెండ్స్. ఇంకైతే చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం. నేనైతే అక్కడికి ఎక్కేసి ఇప్పుడు దిగుతాను. ఎవరే అక్కడంత పైకి ఎక్కాను ఫ్రెండ్స్ నేనైతే. నాకేమో ఇలా భయం వేసింది అనమాట ఫ్రెండ్స్, అక్కడ కింద పడిపోతానా అని. మూడు ఫ్యామిలీలు కలిస్తే ఎన్ని మంది ఉంటారో అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ముగ్గురు ఫ్యామిలీలు కలిస్తే ఇన్ని మంది ఉన్నారనమాట ఫ్రెండ్స్. వీళ్ళు అయితే మా ఫ్రెండ్స్ అనమాట. నేనైతే థర్డ్ ఉన్నాను, మా అన్న అయితే సెకండ్ ఉన్నాడు. కాదు ఫ్రెండ్స్, నేను ఫోర్త్, మా అన్న సెకండ్ అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే మేము అయితే ఆడుకున్నాం, సూపర్ ఉందన్నమాట ఫ్రెండ్స్ ఇక్కడ. ఇంకైతే చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది ఈ ప్లేస్ అయితే. మా అన్న అయితే మీ వాళ్ళకేమో ఫోటో ఊళ్ళోనే టైం అంతా అయిపోయింది అనమాట ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడైతే ఆడుకు ఆడుతున్నాం అనమాట ఫ్రెండ్స్. అమ్మ నైను ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అంత ఎక్కువైతే అలాగొచ్చేస్తున్నాయి అలలు. ఎక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే అందరూ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ చూసారు ఫ్రెండ్స్ అలా అలాగ వస్తున్నాయో. ఇదైతే చాలా లోతుగా ఉంటుంది అనమాట ఫ్రెండ్స్. ఇదైతే డేంజర్ ప్లేస్ అనమాట. అందుకే ఇటు ఎవ్వరు వెళ్ళొద్దు. ఇక్కడికి వచ్చినా సరే మీరు దీని లోపలికి దిగొద్దు ఫ్రెండ్స్. ఓన్లీ ఫౌంటైన్ బ్రిడ్జ్ మీద మాత్రమే ఎక్కండి ఫ్రెండ్స్, floating Bridge మీదకి. ఈలోగా మేము ఉంటే ఈలోగా వర్షం అయితే వచ్చేస్తుంది. వర్షం వస్తే ఈ అవన్నీ క్యాన్సిల్ అయిపోతాయంట, floating Bridge యాక్టివిటీస్ అన్నీ క్యాన్సిల్ అయిపోతాయంట. అందుకే మా అన్న అయితే ఏడుస్తున్నాడు ఫ్రెండ్స్. ఇంకైతే మేమైతే యాక్టివిటీస్ ఉండే ప్లేసెస్ వచ్చాం. ఇవే అనమాట ఫ్రెండ్స్ ఇక్కడ ఉండే యాక్టివిటీస్ ప్లేసెస్ అన్నీ అనమాట. ఇవన్నీ ఇవే ఇలాగ ఉంటాయి అన్నమాట ఫ్రెండ్స్ ఇవన్నీ. ఇక్కడైతే ఇవన్నీ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇవైతే సిక్స్ హండ్రెడ్కి కొన్ని ఆడుకోనికి ఇస్తారు, ఫోర్ హండ్రెడ్కి ఇంకొన్ని ఇస్తారు అనమాట ఫ్రెండ్స్. ఇవైతే ఇవనే అనమాట ఫ్రెండ్స్ అన్ని యాక్టివిటీస్. ఇవన్నీ అయితే జిప్ లైన్ అనమాట ఫ్రెండ్స్. ఇవైతే జిప్ లైన్, జిప్ లైన్కి అయితే సిక్స్ హండ్రెడ్ అనమాట. వేరే నార్మల్ యాక్టివిటీస్కి అయితే అడ్వెంచర్స్కి అయితే ఓన్లీ ఫోర్ హండ్రెడ్ అనమాట ఫ్రెండ్స్. అన్నీ చేయిస్తారు. సిక్స్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ కలిపితే ఎంత వస్తుందో అట్లన్నిటిని ఇస్తేనే అవన్నిటిని చేయిస్తారు. కాకపోతే ఫోర్ హండ్రెడ్ ఇస్తే కొన్ని చేయిస్తారనమాట ఫ్రెండ్స్. అయితే బీచ్ దగ్గరికి అయితే ఇక్కడైతే వర్షం ఆగిపోయిందని ఇటు వస్తే floating Bridge ఏమో ఇక్కడ లేదు వాటర్లో. మేము ఇక్కడైతే చూస్తే అయితే నేల మీద ఉంది, వాటర్లో ఉండాల్సింది. అందుకే నాకు చాలా బాధ వేసింది ఫ్రెండ్స్. అప్పటికప్పుడే నా మనసు అయితే ఇరక్కొట్టేసింది floating Bridge. నన్ను అయితే మోసం చేశారనమాట ఫ్రెండ్స్. నో ప్రాబ్లం అని బాధ, చాలా బాధ వచ్చిందనమాట ఫ్రెండ్స్. నో ప్రాబ్లం అని చెప్పేసి అంత కష్టపడి అయితే ఇంకైతే మేమైతే ఇక్కడ వచ్చామన్నమాట ఫ్రెండ్స్. నాకైతే బాగా సేపు జర్నీ చేసి ఇంత దూరం వస్తే ఇదైతే లేదని చెప్పుందా, టూ మంత్స్ నుంచి లేదంట. అప్లోడ్ చేసైనా పెట్టొచ్చు కదా ఫ్రెండ్స్ ఫోన్లో, కానీ ఎవరో పెట్టలేదు. ఇదైతే ఇంకా లేదంట. అందుకే మరి ఇంత గంట సేపు కష్టపడి జర్నీ చేసి వస్తే ఏమీ లేదు ఇక్కడ. నాకు చాలా బాధ వేసింది. ఇంకా నో ప్రాబ్లం అని చెప్పైతే మా ఫ్రెండ్స్ నేనైతే ఇక్కడ ఆడేసుకుంటున్నాం. నన్నైతే ఇల్లు అయితే చాలా మోసం చేశారనమాట ఫ్రెండ్స్. మా అన్నకు కూడా బాధగా ఉందన్నమాట. ఎవరు న్యాయం చేస్తారు ఫ్రెండ్స్? ఇంకా మరి మాకు ఎవరు న్యాయం చేయట్లేదు. అందుకే మేమైతే బాధగా అయితే ఉన్నాము. సరే అని చెప్పేసి అయితే ఆడుకొని ఇక్కడికైతే వచ్చామని ఫోటో ఫ్రెండ్స్. ఇంకైతే స్నాక్స్ తినడానికైతే వచ్చాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, స్నాక్స్ కొనుక్కుంటున్నాం ఫ్రెండ్స్. మా మమ్మీ డాడీ మాత్రం చాలా మంచి వాళ్ళు ఫ్రెండ్స్. నేను ఏం అడిగినా కొనిచ్చారు, కానీ కొన్నే కొనివ్వలేదు ఫ్రెండ్స్. నాకు నేను తినకూడదు కొనివ్వలేదు. ఇవైతే ఇచ్చారు ఫ్రెండ్స్. ముగ్గురు ఫ్యామిలీస్ కలిపి ఇక్కడికి వచ్చి అయితే స్నాక్స్ అయితే తింటున్నాం అన్నమాట ఫ్రెండ్స్. ఎందుకు టైం వేస్ట్ చేయడం అనుకుని ఇక్కడికైతే వచ్చి మేమైతే ఆడుకుని తినేసి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట ఫ్రెండ్స్. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలాగుందో చెప్పండి ఫ్రెండ్స్. ఇవైతే చూడండి ఫ్రెండ్స్, మంచి ప్లేస్ ఫ్రెండ్స్ ఇది. అందుకే మీరు మాత్రం ఖచ్చితంగా లైక్ చేయాలి ఫ్రెండ్స్ మాకు. ఇంకైతే చూడండి ఫ్రెండ్స్, వెళ్దాం అయితే ఇక్కడైతే. ఇంకైతే చూడండి ఫ్రెండ్స్, వెళ్తున్నాము. ఇవన్నీ హౌసెస్, బిల్డింగ్స్, ట్రీస్ అవన్నిటిని అయితే చూసి తీసి మీకైతే ఫొటోస్ అయితే చేసి అయితే వీడియో తీసి అయితే మీకు ఇట్టాము ఫ్రెండ్స్, అప్లోడ్ చేసాము. ఇదే అనమాట ఫ్రెండ్స్ జిప్ లైన్. మేము వెళ్ళినప్పుడేమో ఈరోజు ఇంకా ఏమీ లేవు అని చెప్పారు. మేము వెళ్ళి వెళ్ళిపోయిన ఇంటికి వెళ్ళిపోతున్నప్పుడేమో వచ్చేయండి వచ్చేయండి అందరూ అని చెప్పేసి స్టార్ట్ చేస్తారు ఫ్రెండ్స్. వీళ్ళు మళ్ళీ మోసాలు అనమాట ఫ్రెండ్స్. ఇదే అనమాట జిప్ లైన్. ఇటు మాత్రం ఎప్పుడు ఎక్కకూడదు ఫ్రెండ్స్. ఇదైతే చూడండి ఫ్రెండ్స్. సరే ఇంకైతే వెళ్దామని అయితే మేము వెళ్తున్నాం అనమాట ఫ్రెండ్స్. సరే మా వీడియోలో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.